Good evening అండి. పాలిటీ టెస్ట్ పేపర్కు సంబంధించి గతంలో మనం do or die publication నుంచి పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఇచ్చినాం. అన్ని కరెంటు అంశాలని క్రోడీకరిస్తూ వన్ ఇయర్ నుంచి ఏం జరిగింది అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు టూ ఇయర్స్ అనుకోండి, టూ ఇయర్స్ నుంచి ఏం జరిగింది అనేది ఇచ్చినాం. అయితే ఈ మధ్య కాలంలో ఉన్నటువంటి అప్డేట్స్ ఇవ్వలే కాబట్టి రెండు అప్డేట్ పేపర్స్ని తయారు చేసినాం. అది నేను మాత్రమే కాదు, ఒక సివిల్స్ ఆస్పిరెంట్ మురళీధర్ సార్ అని సార్ యొక్క సహకారం తీసుకొని తయారు చేసినాం. రెండు పేపర్లు ఇప్పటి వరకు వచ్చినాయి. ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్, ఆల్రెడీ ఇంకొక ఫిఫ్టీ మార్క్స్ కూడా వస్తుంది. సో ఇది ఎందుకంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ని దృష్టిలో పెట్టుకొని తయారు చేసినటువంటి పేపర్లు. సో that దీన్ని మీరు తీసుకోండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆల్రెడీ గతంలో పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ తీసుకున్న వాళ్ళు కూడా వీటిని పర్చేజ్ చేసే ప్రయత్నం చేయండి. థర్టీ రూపీస్ ఉందనుకుంటా ఒక పేపర్కి. సో చాలా బాగుంటుంది. గత పేపర్ల కంటే కూడా స్టాండర్డ్స్ పెంచినాం, ఎందుకంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ వాళ్ళకి ఏ ఏ రూపంలో స్టాండర్డ్స్ ఉండాలో అలా ఇచ్చినాం. అండ్ గ్రూప్ టూ వాళ్ళకి కూడా, గ్రూప్ టూ గ్రూప్ త్రీ వాళ్ళకి కూడా మీరు గతంలో ఆల్రెడీ do or die publication సంబంధించి ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఎవరైతే తీసుకురో ఆ రెండు పేపర్లను తీసుకోండి. దానికి సంబంధించి మీకు కొన్ని ప్రశ్నలు కూడా చూపిస్తాం. అంటే ఎలా ఉన్నాయి, నిజంగా బాగున్నాయా, మీకు వర్కౌట్ అవుతుందా కాదా అనేది చూపించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూడండి సార్, వాస్తవానికి కొన్ని ప్రశ్నలు మైండ్ బ్లోయింగ్ అన్నట్టుగా అది మీరు తీసుకొని బయాట్ చేయాలి అంతే. ఇక మీరు చదివినా కూడా పది పదిహేను వీటికి మాత్రమే ఆన్సర్ చేయగలుగుతారు. సో కాబట్టి దాని గురించి మీరేం వర్రీ కావద్దు, అమ్మ ఇంత గొట్టుకున్నాయింది ప్రశ్నలు అని వర్రీ మాత్రం కావద్దు, ఓకేనా? చూడండి సార్, ఇక్కడ కనిపిస్తుంది క్రింది స్టేట్మెంట్లో సరైన దాన్ని కనుగొనండి అనేది కనిపిస్తుంది. మీకు ఒకసారి దగ్గర నుంచి చూపించే ప్రయత్నం చేస్తా. చూడండి సార్, భారత రాష్ట్రపతి ఇటీవల డిజి క్రింది స్టేట్మెంట్ సరైన స్టేట్మెంట్ కనుగొనండి అని ఉంది. సో భారత రాష్ట్రపతి ఇటీవల digital personal data protection bill రెండు వేల ఇరవై మూడుకు ఆమోదం తెలిపారు. అదేవిధంగా మరో అంశం కూడా కనిపిస్తుంది బిలో, రెండు వేల పదిహేడులో K S Puttaswamy versus Union of India కేసులో సుప్రీంకోర్టు గోప్యతని ప్రాథమికంగా గుర్తించింది. మూడోది వచ్చేసి రెండు వేల పద్దెనిమిది జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ, దీని తర్వాత ఎలక్ట్రానిక్స్ మంత్రిత్వ శాఖ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీచే ఏర్పాటు చేయబడింది. వ్యక్తి వ్యక్తిగత డేటా రక్షణ ముసాయిదా బిల్లును రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపాదించారు. ఇంకా డిలో కనిపిస్తుంది డిపిడిపి యాక్ట్ రెండు వేల ఇరవై మూడు ప్రజలతో సంప్రదింపుల తర్వాత మెయితీ డిపిడిపి బిల్లు రెండు వేల ఇరవై రెండు ముసాయిదాను విడుదల చేసింది. ఇది తర్వాత చట్టం రెండు వేల ఇరవై మూడుగా మారింది అని డి. ఇంకా ఈలో కూడా. సో that ఇలా చాలా ప్రతి అంశం తీసుకున్నాం సార్. దీన్ని మీరు ఒకవేళ మీరు ఆల్రెడీ చదివిన వాళ్ళైతేనో మీరు ప్రశ్న రూపంలో చేసినా ఏం లేదు, లేదు అని అంటే మాత్రం మీరు డైరెక్ట్గా చదువుకోవచ్చు. ఇక్కడ చూడండి, only one and two, only two three five, only three four five, all are correct అనేది కూడా ఉంది. ఇది మీరు ఆ క్వశ్చన్కు ఆన్సర్ చేసిన తర్వాత మీరంతా అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చేసిన తర్వాత మీకు కింద ఎక్స్ప్లెనేషన్ కూడా పెట్టినాం. ఓకేనా? సో అలా చూసుకోవచ్చు కొన్ని క్వశ్చన్లని. ఇది నాలుగవ క్వశ్చను. ఓకేనా? చూడండి, ఇంగ్లీష్లో ఉంది అండ్ తెలుగులో ఉంది సార్, ఇద్దరు కూడా ఉపయోగపడుతుంది. సరైన ప్రకటన కనుగొనండి. భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు I P C section one twenty four యొక్క దేశద్రోహ చట్టంను తొలగిస్తుంది. ఓకేనా? రెండోది, ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ వంటి టెక్నాలజీ సహాయంతో భారతదేశ సార్వభౌమాధికారం. అంటే మీకు రేపు గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో ఖచ్చితంగా ఒక ఫైవ్ మార్క్స్ ఖచ్చితంగా మీ మిగతా వాళ్ళతో పోల్చినప్పుడు మీరు ముందంజలో ఉండొచ్చు సార్. చాలా చాలా జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే వీటిని చేసినాం కాబట్టి కంప్లీట్గా ఒక రెండు మూడు నెలల గ్యాప్లో ఈ మధ్య కాలంలో అంటే తీసుకున్నటువంటి విషయాలు సార్ ఇవన్నీ కూడా. మరొక ప్రశ్న చూడండి సార్. ప్రధాన ఎన్నికల కమిషనర్ మరియు ఇతర ఎన్నికల కమిషనర్లను ఎన్నికకు సంబంధించి సరైన ప్రకటన కనుగొనండి. అపాయింట్మెంటు, సర్వీసు, షరతులు మరియు పదవీ కాలం బిల్లు రెండు వేల ఇరవై మూడు రాజ్యసభలో ప్రవేశపెట్టిన సందర్భంలో అని ఇవ్వడం జరిగింది. ఒకటి రెండు సిఈసి మరియు ఇతర సిఈసీలను ఎంపిక కమిటీ సిఫార్సుపై రాష్ట్రపతి నియమించబడతారు. ఈ ఎంపిక ఎంపిక కమిటీలో చైర్పర్సన్గా ప్రధానమంత్రి, లోక్సభ ప్రతిపక్ష నాయకుడు సభ్యుడు మరియు కేంద్ర కేబినెట్ మంత్రిని ప్రధానమంత్రి సభ్యునిగా నామినేట్ చేస్తారు. శోధన కమిటీ ఇది ఇలా అడిగిన చూడండి సార్. ఓకేనా? సో ఇది మీకు ఇంకా ఇది మేము బోర్డుపై చూపిస్తున్నాం సార్. మరో క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, మొత్తం సరైన ప్రకటన కనుగొనండి. ఇలానే ఇచ్చినాం సార్ మ్యాథ్స్ క్వశ్చన్లని. సో మీకు టైం పడుతుంది, ఒక ఖచ్చితంగా ఓ ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే మీరు టైం కేటాయించాలి ఒక పేపర్కు, కానీ మీకు ఉపయోగకరంగా ఉంటుంది సార్, డెఫినెట్లీ ఉపయోగకరంగా ఉంటుంది. రేపు గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఎలా కనిపిస్తుంది అని అంటే, ఈ సార్ కొంతమంది సార్ మేము డెస్క్టాప్లో ఎలా చూడాలంటున్నారు. Do or die ఛానల్లో ఏదో ఒక వీడియో ఓపెన్ చేయండి సార్. ఏదో ఒక వీడియో కింద ఓపెన్ చేసినప్పుడు మీకు అక్కడ ఏముంటుందంటే, ఫర్ సపోజ్ ఇది పెద్ద మనుషుల ఒప్పందం వీడియో ఓపెన్ చేసినామని అనుకుందాం. దీని కింద డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది సార్. ఇంకో ఇలా కనిపిస్తుంది కదా, మోర్ అని క్లిక్ చేయండి. ఇక్కడ for mobile, for desktop use here అంటే మీరు ఆల్రెడీ పర్చేజ్ చేసిన వాళ్ళు మీకు డెస్క్టాప్లో వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఇలా ఉంది కదా సార్, ఇలా ప్రెస్ చేస్తే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది మీరు డెస్క్టాప్లో. సో టెస్ట్ సిరీస్, టెస్ట్ సిరీస్లో భావన దశ టెన్ రూపీస్, సమీకరణ దశ ten rupees, expected paper ten rupees, polity test పేపర్లు ఈ రెండు updated sir. Thirty thirty rupees పెట్టినాం, ఎందుకంటే చాలా టైం టేకింగ్, చాలా జాగ్రత్తలు తీసుకున్నటువంటి పేపర్. ఇలా ఇది వచ్చినాక తర్వాత ఇలా ప్రెస్ చేయొచ్చు, వ్యూ డీటెయిల్స్ చేసినప్పుడు మీకు ఇలా కనిపిస్తుంది.
వ్యాలిడిటీ సిక్స్ మంత్స్ ఇచ్చినాం మీకు. Group one, group two, fifty marks, fifty questions, fifty minutes attempt చేసుకోవచ్చు. రీ రీఅటెంప్ట్ వేవ్ పీడిఎఫ్ అనేది కూడా కనిపిస్తుంది మీకు. ఇలా పీడిఎఫ్ కూడా చూసుకోవచ్చు. క్రింది స్టేట్మెంట్లో సరైనది ఏది? ఓకేనా? ఇంకో చూడు, ఆల్ are correct, అన్ని కరెక్ట్ అన్నప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు, బట్టి పట్టవచ్చు. సరైన భారత రాష్ట్రపతి ఇటీవల digital personal data protection bill రెండు వేల ఇరవై మూడుకి ఆమోదం తెలిపారు. Yes, correct. రెండు వేల పదిహేడు పదిహేడులో K S Puttaswamy Union of India case supreme court గోప్యతను ప్రాథమికంగా గుర్తించింది. Right, correct. Justice Srikrishna committee దీని తర్వాత ఎలక్ట్రానిక్ మంత్రిత్వ శాఖ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏర్పాటు చేయబడింది. వ్యక్తిగత డేటా రక్షణ ముసాయిదా బిల్లును రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిపాదించారు. ఓకేనా సార్? సో ఈ భారత రాష్ట్రపతి డిజిటల్ పర్సనల్ డేటా ప్రొటెక్షన్ బిల్లునే తర్వాత శ్రీకృష్ణ కమిటీ దీని తర్వాత ఇలా ఏర్పాటు చేయబడింది, టెక్నాలజీ ఏర్పాటు చేయబడింది. వ్యక్తిగత డేటా రక్షణ ముసాయిదా బిల్లును రెండు వేల పద్దెనిమిది ప్రతిపాదించారని చెప్తారు. ప్రజలతో సంప్రదింపుల తర్వాత ఇది డిపిడిపి చట్టంగా మారింది అని అంటుండు. ఈ చట్టంలో మొత్తం ఏడు సూత్రాలు చేయబడ్డాయి అంటుండు. అన్నీ కూడా కరెక్ట్, పై అన్నీ కూడా. ఓకేనా? ఇలా రెండవది డేటా రక్షణ అంటే మీరు పీడిఎఫ్లో చూసుకోవచ్చు అండ్ ఒకవేళ క్వశ్చన్ చేయాలనుకుంటే కూడా క్వశ్చన్ చూసుకోవచ్చు. ఓకేనా? ఇలా ఉన్నాయి చూడండి సార్. ఓకేనా? సో ఇది ఎవరైతే already expected polity papers group two, group three కోసం తీసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో ఆ పేపర్లు ఆల్రెడీ తీసుకున్నటువంటి వాళ్ళకు హండ్రెడ్ రూపీస్కి ఆ పేపర్లు మొత్తం వచ్చేస్తున్నాయి. మన దాంట్లో పీడిఎఫ్ ఉంది, డౌన్లోడ్ కాదు, బట్ మీరు ఇక్కడ తీసుకోవచ్చు, చదువుకోవచ్చు. అవి తీసుకున్న తర్వాత ఇప్పుడు current group one prelims and group two కోసం తీసుకునే వాళ్ళు మాత్రం ఇది తీసుకోండి. ఓకేనా? Thank you sir, thank you so much. మరొక మంచి వీడియోలో మనతో బెట్టగా కలుద్దాం.